గేమింగ్‌లో ఏంటంటే గేమ్ డిజైన్ ఉంటుంది, గేమ్ ఆర్ట్ ఉంటుంది, గేమ్ ప్రోగ్రామింగ్ ఉంటుంది.
ఓకే.
ఇవి బిగ్ 3 అన్నమాట. ఈ 3 ఉంటే బేసిక్‌లీ ఒక గేమ్ ఎవరైనా చేయొచ్చు. ఈ 3 స్కిల్ సెట్స్ ఉంటాయి. కానీ కెరియర్స్‌కి వచ్చేసరికి మాత్రం చాలా రకాలు, ఇంకా రకరకాల కొత్త కొత్తగా యాడ్ అవుతున్నాయి అన్నమాట.
ఓకే.
ఇప్పుడు నేను చేసేది ఫోర్త్ టైప్ ఏంటంటే project management or game production or game producer, ఇలా 3 రకాల రోల్స్ ఉంటాయి.
Okay.
సో నేను చేసేది ఏంటంటే ఈ ముగ్గురు గొడవలు పెట్టుకోకుండా ఈ ముగ్గురు చేసేది ఒకే దాని మీద వెళ్తుందా లేదా చెక్ చేసుకుని ఈ ముగ్గురికి పనప్ చెప్పి నీట్గా రన్ చేయడం ఒక స్టూడియో. నాది అది పని as a project manager. So ఇంకోటి ఉంది Marketing, ఐదోది.
ఆ!
అసలు Marketing లేకుండా గేమ్స్ ఎలా ఉన్నాయి, Marketing లేకుండా సినిమాలు ఎలా ఉన్నాయి, ఏది లేదు.
ఏది లేదు.
సో కెమెరా ముందు అది రికార్డ్ చేసుకుంటాం.
అవును.
సో అవంతా దానికి ఏం కావాలి, మనుషులు ఎవరు కావాలి, అదంతా సెట్ చేసుకుని చూసుకుని ఆ రికార్డింగ్స్ అన్నీ చూసుకుని అంతా మేనేజ్ చేసేవాడు ఉంటాడు. ఇంకా అలాగే చాలా డైవర్స్ రోల్స్ అండి. Marketing ఎంబీఏలు చేసిన వాళ్ళు కొంతమంది మేనేజర్లు అవుతారు, Marketing మేనేజర్లు అయ్యి అని.
ఓకే.
వాళ్ళు ఏం చేస్తారంటే, నువ్వు గేమ్ చేసావు ఇప్పుడు అమ్మాలి, ఎక్కడ అమ్ముతావు, ఎక్కడ అమ్మితే ఎక్కువ డబ్బులు వస్తాయి, ఎక్కడ అమ్మితే ఎక్కువ కొంటారు నీ గేమ్. ఎందుకంటే కొన్ని చోట్ల మీరు జెన్యున్గా తక్కువ ప్రైస్కి అమ్మినా ఆ మార్కెట్ ప్లేస్ ఏంటో తెలియదు, ఎక్కడ కొనుక్కోలో తెలియదు.
ఓకే.
మనం ఇప్పుడు ఫోన్ కొనుక్కున్నాం అనుకోండి, అమెజాన్లో ఎతుకుతాం, ఫ్లిప్కార్ట్లో ఎతుకుతాం, స్టోర్కి వెళ్ళి అడుగుతాం, అన్ని రకాల ఆప్షన్స్.
హ్మ్.
సో గేమ్స్లో ఏంటంటే స్టోర్ ఫ్రంట్స్ రకరకాలు ఉంటాయి ఆన్లైన్లో, అన్నీ అందరికీ తెలియకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
సో వీళ్ళు Marketing వాళ్ళ పని ఏంటంటే అందరూ బాగా ఎతికే స్టోర్ ఫ్రంట్ ఏంటి, ఒక గేమ్ రిలీజ్ అవుతుందంటే ఎక్స్పెక్ట్ చేసి ఫస్ట్ ఎతికే స్టోర్ ఫ్రంట్ ఏంటి. సో అలాగే ఇవన్నీ రీసెర్చ్ చేసే వాళ్ళు ఉంటారు. టెస్టింగ్ చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ ఇది టెస్టింగ్ అని. ఇండియాలో ఇప్పుడు చాలామంది, ఇప్పుడు రాక్ స్టార్ కంపెనీ ఉందండి, ఆ రాక్ స్టార్లో చాలామంది టెస్టర్స్ ఉంటారు, 100+ టెస్టర్స్ ఉంటారు.
ఓహ్ my God!
ఏం లేదు, వీళ్ళ పని ఏంటి, ఒక చిన్న పీస్ ఇస్తారు గేమ్లో, అది ఒక 50 సార్లు ఆడి ఏమైనా ఇష్యూ వస్తే దాన్ని రిపోర్ట్ చేయాలి.
గ్లిచెస్ కోసమే.
Yeah, only issues, production issues, bugs కోసం ఎతికి పట్టుకోవడానికి టెస్టింగ్ ఉంటుంది. ఈ క్యూఏ టెస్టర్స్ అంటారు. సో వీళ్ళు ఏంటంటే జస్ట్ టెస్ట్ చేసి ఇక్కడ ఇష్యూ ఉంది ఇదిగో అని చెప్పి ఇచ్చేయరు. ఇది ఎలా చేస్తే వస్తుంది, స్టెప్స్, ఆ రెప్లికేషన్ చేయాలంటే ఆ బగ్కి మళ్ళీ స్టెప్స్ రాయాలి వాళ్ళు క్లియర్గా.
ఓకే.
ఇది ఎలా చేయాలి వాళ్ళే సొల్యూషన్ కూడా ఇవ్వాలి క్లియర్గా. మనం ఈ మెథడ్ చేసాం కాబట్టి కొంచెం తప్పు వచ్చింది, కొంచెం ఎలా చేస్తే కరెక్ట్. సో ఇలాగ రకరకాల రోల్స్ ఉంటాయి టెస్టర్స్లో కూడా.
ఓకే.
సో ఈ QA testers are like very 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 talented these guys. Starting కొంచెం స్లోగా ఉండొచ్చు వాళ్ళ కెరియర్, కానీ they have really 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 good value in gaming industry right now.
Okay.
So ఈ క్యూఏ టెస్టర్స్ కూడా ఇప్పుడు ఇండియాలో చాలా పెద్ద కంపెనీస్ చాలా మంది క్యూఏ టెస్టర్స్ హైర్ చేసుకుంటున్నారు యాక్చువల్లీ ఇండియాలో నుంచి.
ఓకే.